GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
Shivayya గోపురం వద్ద పాము హల్చల్ చేసింది. నిత్యం రద్దీగా ఉండే శ్రీకాళహస్తీశ్వరాలయంలో శివయ్య గోపురం వద్ద జర్రిపోతు పాము హల్చల్తో భక్తులు భయాందోళనకు గురయ్యారు. అక్కడ విధులు నిర్వహిస్తున్న హోంగార్డు, ఆలయ అధికారులు సమాచారం అందించారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు పామును చాకచక్యంగా పట్టుకుని గోనె సంచిలో బంధించారు. అనంతరం రామాపురం అడవుల్లో సురక్షితంగా పామును వదిలేశారు. దీంతో భక్తులు గండం నుంచి తప్పించుకున్నామని ఊపిరి పీల్చుకున్నారు.
నువ్వు పక్కనా? ఓ లేనుమా, లేనుమా.
చంపేకూడదా?
ఆహా.
ఎవరో ఉంటే చంప కట్టినే కదా. నాగు అయితే భయపడాలి, కట్టి పాము ఉంది. ఎవరో చంపేస్తారు.
మళ్ళీ ఎట్లా మళ్ళీ అటు పోయిందంటే త్వరగా సచ్చుకోడు సచ్చుకోడు పుడుకునేది పాపమా.
హ.
కొట్టకూడదు అంట ఫారెస్ట్ వాళ్ళకి పట్టియాలి.
చంపేస్తున్నారు. అది అట్లే కనపడదు, అయితే తిప్పాల.
వాళ్ళు అటు చేసి అటు చేసి వదిలి అంటే
అట్టే పట్టుకో అంతే. బాటలు పెట్టు. ఓ పంచమా,
బాటిల్ పెట్టా, బాటిల్ పెట్టా.
బాటల ఎవడు మూత వేసేదయా?
ఓ నువ్వు బాటలు కాదు ఇక్కడ తెచ్చుకోవచ్చులేమ్మా.
బాటలు లేక అంత లేసుగా పోతుంది అదే విష జంతువు కదనా.
ఖైదీ బా, ఖైదీ బాగా చేయగలదు బాగా.
చాలా పెద్ద బాటలు, చాలా పెద్ద బాటలు పాము కదా అది, నాగపాము కన్నా ఫాస్ట్ అదే.
మనకి భయమేదాకా
అది వచ్చేది ఎప్పుడు దాన్ని పట్టేది ఎప్పుడు
మింగేసి అందుకే వద్దులో వద్దు.
అది
అటు పెట్టి అట్టే పెట్టి చెయ్యి ఉడకుతుంది ఆయనకి.
అది అంత లేదుగా భయం కాదయ్యా ఎవరికైనా. అది ఆడకపోతుంది అంత లేదు బాటలు లేక ఏరి దానికి పోతాయి అంత లేసుగా ఎర్రి వచ్చా అట్టే పెట్టు పెట్టు పని పక్క.
అది పోయేప్పుడు బాట పైన బాకనా. ఆవులు ఇక్కడ చెత్త లాభ.
జనాభాలో పాముతో చలగాటం. కోట్ల వాళ్ళు.
వాతావరణం కొరికేస్తుంది సార్.
వాటర్ బాటిల్ అయిపో దూరుతుంది. వాటర్ బాటిల్ దొరుకుతుంది, చిన్నగా దూరాలి. ఇంకా పట్టుకో, అయిపో, పట్టుకో, పెట్టేసి.
అది వాటర్ బాటిల్.
స్వామి, ఎడంగా చెయ్యి స్వామి.
దాన్ని నలిపేసినాం, దాన్ని నలిపేసినాం.
ఏం కాదు, అది.
మా ఇది అయితే కంటే
అది ఎక్కువ వస్తుంది అయ్యో, అది ఎక్కువ వస్తుంది పైకి.
పట్టుకాకు నా, ఆ గ్యాప్లో పట్టుకాకు, మధ్యలో పట్టుకో.
మధ్య పెట్టుకునేసి.
ఆ పాము పోతుంది కూడా డ్యాన్స్ చేయాలి.